Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి సో ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించినటువంటి డేట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో మన కామెంట్స్లో వస్తూ ఉన్నాయి. మరి డైలీ చెక్ చేసుకుంటే వీడియో అవసరం లేదు, కాకపోతే కొందరికి ఐడియా ఉండకపోవచ్చు. సో ఒకసారి అప్డేట్ చేయమని మనకి కామెంట్ రావడం వల్ల నేను ఈ వీడియో చేయడానికైతే నేను మరి ఈరోజు సిద్ధమై ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి మరి ఈ వీడియోలో వచ్చేసి మనకి ఏమేమి అడుగుతూ ఉన్నారంటే ఏపీ పీసెట్కి సంబంధించి టీఎస్ పీసెట్కి సంబంధించినటువంటి మరి అప్డేట్ డీటెయిల్స్ కావాలన్నారు. అంతేకాకుండా ఎంపీఈడికి సంబంధించినటువంటి మరి అది ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి ఈ ఎంపీఈడి ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇవ్వమని అయితే అడుగుతా ఉన్నారు. అంతేకాకుండా మరి మోడల్ క్వశ్చన్ పేపర్స్ కూడా కావాలంటున్నారు. సో నేను ఏపీకి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్ పేపర్స్ అయితే ఎంపీడీకి సంబంధించి కొన్ని క్వశ్చన్ పేపర్స్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. సో మరి ఇంకా తెలంగాణకు సంబంధించిన కూడా ట్రై చేయాలంటే మనకి మరి రెస్పాన్స్ షీట్ అయితే మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరన్నా ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మనకు పెడితే సో మనము అయితే దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని రెస్పాన్స్ షీట్ని మనం మళ్ళీ అప్డేట్ మీకు అప్ టు డేట్ మళ్ళీ మోడల్ క్వశ్చన్ పేపర్ ఇవ్వడానికి అయితే అవకాశం అయితే వస్తుంది అనమాట. సో ఈ ఈ విషయాలు అయితే మనకు తెలంగాణకు సంబంధించి మనకు అప్డేట్గా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఏపీకి సంబంధించి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ మీకు సబ్జెక్ట్ అనేది యూజ్ అవుతుంది తప్పకుండా. మీరు అక్కడ ఇక్కడ అనేది మార్పులు ఏం రాలేదు, ఎందుకంటే మ్యాక్సిమం ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్న సబ్జెక్టే మనకి ఒక అకాడమిక్ టెక్స్ట్ రూపంలో రావడానికి ఇప్పుడిప్పుడు అంటే అడుగులు వేస్తూ ఉన్నారు. అంటే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు దానికి, ఎందుకంటే అది చిన్న విషయం కాదు. సో అన్నీ మరి మేధాశక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మన మన ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళతో మరి టెక్స్ట్ బుక్స్ కూడా సిద్ధం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మనకు ఒక అప్ టు డేట్గా మరి అప్డేట్ విషయం ఏంటంటే కొంచెం స్కూల్స్లో కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పాఠ్యాంశాలు అనేది నైన్త్కు టెన్త్కు చేర్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది మనకు వాట్సాప్ రూపంలో కానీ మా అఫీషియల్ గ్రూప్స్లో వస్తూ ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ మనకు పాఠ్యాంశం వచ్చినప్పటికీ వచ్చిందంటే కనుక అది కూడా మనకు కొంచెం వాల్యుయబుల్గానే చెప్పుకోవాలా. సో ఇంకా డిఎస్సికి వీటికి సంబంధించినటువంటి సిలబస్లో నుంచి ఇస్తాము అనేటట్టుగా ఇప్పుడు ఏదైతే టీటీసీ కానీ మరి బీఈడి కానీ ఇది స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళలాగానే మనకు కూడా ఒక పర్టికులర్ సిలబస్ అనేది వస్తుంది. సో ఆ సిలబస్లో నుంచి మనకు బిట్స్ రావడం జరుగుతుంది ఎగ్జామ్కి. సో ఆ విధంగా మనం ప్రాపర్గా ఒక సిలబస్ అనేది ప్రిపేర్ అవ్వడానికి కొంచెం మీరు అడిగే ప్రశ్న అంటే ఏ సిలబస్ అంటే ఏ మెటీరియల్ తీసుకుంటే బాగుంటుంది, కొన్ని గైడ్ చేయమని అడుగుతూ ఉన్నారు అనమాట. అంటే ఏ ఏ మెటీరియల్ అయితే బాగుంటుంది, ప్రైవేట్ పబ్లికేషన్స్లో ఏమన్నా ఉన్నాయంటే ప్రైవేట్గా మనకి ఏమన్నా మరి మెటీరియల్ ఏమన్నా దొరుకుతుందా అమెజాన్లో కానీ, లేదంటే బుక్ సెల్లర్స్ ఉంటాయి కదా అక్కడ అక్కడ కూడా ఏమన్నా వాటి నేమ్స్ని మాకు ప్రొవైడ్ చేయండి అని అడుగుతున్నారు. సో ఏది మనము ప్రొవైడ్ చేయాలన్నా కూడా పర్ఫెక్ట్గా అనేది మీరు మీరు చూశారు, కొన్ని కొన్ని ఉన్నాయి వాటి పేర్లు చెప్పే కన్నా సో మీకు తెలుసు, మీరు సెర్చ్ చేస్తే కూడా మీకు వస్తాయి. మీకు ఆల్రెడీ మరి ధ్రువన్ పబ్లికేషన్స్ కానీ, తర్వాత అంటే పబ్లిక్ ప్రైవేట్గా అనమాట. సో ఈ వ్యాయామ దీపిక, వ్యాయామ దర్శిని కూడా ఉన్నాయి. సో వీటి అన్నిటికీ మళ్ళీ ఓన్గా కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా మెటీరియల్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఫాలో అయితే అవ్వండి, ఏ మెటీరియల్ అయినా తీసుకోండి, ఒకటి ఫాలో అవ్వండి. సో వాటిలో ఏమన్నా మిస్ అవుతున్నాయంటే ఇంకా వేరే మెటీరియల్కి మీరు మరి అప్పుడు వేరే మెటీరియల్ తీసుకోవడానికి మీరు ఆలోచించండి. అంతేకాని సో ఒక ఐదు ఆరు కోచింగ్ సెంటర్ల మెటీరియల్ తీసుకొని ఇబ్బ తీసుకున్నా పర్వాలేదు, డౌట్ ఏం ప్రాబ్లం అయితే లేదు. మీరేంటంటే వాటిలో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. అంటే సిలబస్ ఒక టాపిక్ తీసుకున్నట్టే ఆ టాపిక్లో మీకు మ్యాటర్ అంతా కవర్ అవుతుందా లేదా, సో మేము బిట్స్ ఇందులో వచ్చినటువంటి బిట్స్కి మేము ఆన్సర్ చేస్తున్నామా, ఆ టాపిక్లో వచ్చినటువంటి బిట్స్కి ఆన్సర్ చేస్తున్నామా లేదా అనేది ఒకటి చెక్ చేసుకొని ఒక మెటీరియల్ అనేది మీరు చూజ్ చేసుకొని ఇది అంతా కవర్ అవుతుందని మీకు ఒక హోప్ వచ్చిన తర్వాత అదే ఫాలో అవ్వండి. ఇంకా మళ్ళీ వేరే వేరే మెటీరియల్స్ తీసుకొని ఇబ్బంది అయితే పడొద్దండి. సో అది నేనైతే మీకు చెప్పేది. సో ఏ లేట్ చేయకుండా ఇంకా మీకు అప్డేట్స్ ఇవ్వడానికి మనం ఈ వీడియో అయితే మన మెయిన్. సో ఈ టాపిక్ సంబంధించి లైవ్లో కానీ ఇంకా వేరే స్పెషల్ వీడియో అయితే చేసుకుందాము. సో ఇప్పటికైతే చాలా రోజులు అయింది ఇక వీడియోస్ చేయడా చేయలేదు. సో ఇక్కడ నుంచి కంటిన్యూగా చేయడానికి, ఎందుకంటే అవైలబుల్ లేక, అంటే మనకు టైం కానీ, మెయిన్ మొబైల్ కొత్తది తీసుకున్నాను. సో ఈ మొబైల్ కోసమే కొంచెం ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనమాట. So Redmi Note thirteen Pro అయితే తీసుకున్నాను. సో ఛార్జింగ్ అయితే నిలబడడం లేదు. సో ఛార్జింగ్ నేను అన్ని ఫీచర్స్ సెర్చ్ చేసి ఇది తీసుకున్నాను. నా బడ్జెట్లకు సంబంధించి ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే పడింది ఇది. సో అమౌంట్ అయితే రేటు ఏదేమైతేనేమి వీటితో వీడియో ఈరోజు ఫస్ట్ వీడియో మీకు అప్లోడ్ చేస్తా ఉన్నాను అనమాట. ఈ వీడియో క్లారిటీ కానీ ఇందులో మీకు సో ఏది అప్డేట్ అయిందో కూడా నా కింద కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా పెట్టండి. సో డేట్స్ చూసినట్లయితే మనము ఇక్కడ వచ్చేసి ఏపీ మరి పీజీ సెట్కి సంబంధించి ఏపీ పీజీ సెట్ అంటే ఎంపీడీ, అంటే పీజీ సె ఎంపీడీ కూడా పీజీ కిందికి వస్తుంది. సో మనకు నోటిఫికేషన్ కూడా ఏ పీజీ సెట్లోనే వస్తుందన్నమాట. పోస్ట్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ ఏదైతే ఎంట్రన్స్ వస్తుందో అందులోనే వస్తుంది మన మరి ఎంపీడీకి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ అనేది. సో మీరు చూసినట్లయితే ఇప్పటికీ ఇంకేమన్నా అప్లై చేసుకోవడానికి ఉందా ఏపీ వాళ్ళు అంటే ఎంపీడీకి సంబంధించి అని అడుగుతా ఉన్నారు. సో దానికి సంబంధించి మీకు అప్లై చేసుకునే డేట్ అయితే మీకు మీకు అదైతే టైం అయిపోయింది. సో అప్లై చేసుకోవడానికి మరి ఫీజుతో అంటే ఫైన్తో కూడా ఉండేది. సో ఆ ఫైన్తో కూడా మనకు టైం అయిపోయింది. ఎగ్జామ్ కూడా ఇక ఈరోజు నైన్త్ అనమాట, రేపటి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో జూన్ రేపటి నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. రేపు అమర్నాడు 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 అంటే ten to thirteen day thirteen ఈ డేస్లో మధ్య జరుగుతుంది. మనకు వచ్చేసి టెన్త్నే ఎగ్జామ్ అయితే ఉందేమో. సో మీకు పక్కా హాల్ టికెట్లో చూసుకోండి, మీకు ఏ డేట్ ఇచ్చారు ఏ టైం ఇచ్చారు అనేది మీరు హాల్ టికెట్లో చూసుకోండి. ఎగ్జామ్ జరిగేది మాత్రం ఆల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి, పీజీలో అన్ని సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి టెన్ నుంచి థర్టీన్ వరకు, జూన్ టెన్ టు థర్టీన్ వరకు అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. మరి మీ హాల్ టికెట్లో మీకు ఫిజికల్ఎడ్యుకేషన్ బహుశా నేను చూసినట్టున్నాను. సో ఇది వచ్చేసి మీకు exam session nine thirty to మరి లెవెన్ ఏఎం వరకు అయితే మార్నింగ్ సెషన్ అయితే ఉంది. సో మీకు సెషన్ టైము అన్నీ క్లియర్గా అక్కడ ఇచ్చింటారు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. హాల్ టికెట్ కూడా అందులో ఎవరైనా ఇంకా తీసుకోకపోయింటే అంటే ఇంకా తెలియక హాల్ టికెట్లు ఇంకా చూసుకోలేకపోయిన వాళ్ళు, తీసుకోలేకపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు సైట్లోకి వెళ్ళండి. మరి నేను ఆ లింక్స్ అయితే కింద ఇస్తాను, ఒకసారి పీజీసెట్కి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. మీరు అక్కడ సైట్లోకి వెళ్ళి మీరు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మీకు అక్కడ హాల్ టికెట్లో మీకు మీ యొక్క ఐడి నెంబర్ కానీ, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే మీ మొబైల్ నెంబర్ ద్వారా కానీ, అంటే ఆ డీటెయిల్స్ అడుగుతుంది, అవి ఎంటర్ చేస్తే మీకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. సో మీరు ప్రింట్ తీసుకుని అయితే వెళ్ళండి. సో ఇంకా మోడల్కి సంబంధించినటువంటి ఒక అతను మనకు కామెంట్ పెట్టింటే నేను లింక్ అయితే పెట్టాను. మన ఛానల్లో ఉన్నాయి. మరి మీరు ఏది సెర్చ్ చేసినా చివరిలో బై శ్రీను పిటి క్రియేషన్ అని మీ టాపిక్ ఉంటుంది కదా, మీరు సెర్చ్ చేసే టాపిక్ పక్కన so by Srinu P E T creation అని చివర యాడ్ చేయండి. సో సెర్చ్ బార్లో అనమాట యూట్యూబ్లో, అప్పుడు ఎగ్జాక్ట్లీ మన వీడియోస్ అయితే మీకు వస్తాయి. సో మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏపీ పీసెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సో వితౌట్ లేట్ ఫీతో అయితే మనకి అవకాశం అయితే లేదు. సో థౌజండ్ రూపీస్ లేట్ ఫీతో అయితే మీకు ఫోర్టీన్త్ వరకు అయితే అవకాశం ఉంది. ఈ మంత్ ఫోర్టీన్త్ వరకు అంటే fourteen six two thousand twenty four వరకు అయితే మీకు అవకాశం ఉంది. అది థౌజండ్ రూపీస్ మరి లేట్ ఫీతో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకెవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మిస్ అవుతున్నాను నాకు తెలియలేదు అనుకుంటే, సో మనీ నాకు ఆ మనీ అయినా పర్వాలేదు, ఒక థౌజండ్ రూపీస్ నేను అకాడమిక్ ఇయర్ వేస్ట్ అవ్వకూడదు అని అనిపిస్తే కనుక మీరైతే జాయిన్ అయిపోండి అనమాట. అంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని టెస్ట్ అయితే ఏముండదు, మరి ఫిజికల్ ఈవెంట్స్ అయితే ఉంటాయి. సో ఫిజికల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. చాలా వరకు అయితే కొందరు కామెంట్స్ అడిగారు. సో నేను కొన్ని కామెంట్స్ మీకు చూడక డిలే అవుతుండొచ్చు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా వాళ్ళకి ఆన్సర్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అందుకే మన సబ్స్క్రైబర్స్ కూడా thanks చెప్తాను ఈ సందర్భంగా. సో ఏంటంటే మీకు రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉండదు, ఫిజికల్ టెస్ట్ మాత్రమే ఉంటుంది పీసెట్కి సంబంధించి. సో కొన్ని సపరేట్గా ఒక వీడియో కూడా చేయమంటున్నారు వాటికి సంబంధించి. నేను ఆల్రెడీ చేసి ఉన్నాను. సో మళ్ళీ చేసిన దాని గురించి మళ్ళీ చేయడం ఎందుకు అనే ఉద్దేశంతో ఉన్నాను. సో ఏదేమైనా మటుకి మీరు అడిగే కామెంట్స్కి నేను మళ్ళీ అప్డేట్గా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇది చేసిన వీడియోనే కదా అని విసిగించుకోవద్దండి. సో తెలియని వాళ్ళకి అది చాలా అవసరమైనటువంటి వీడియో, చాలా మరి ఇన్ఫర్మేషన్ అంటే యూజ్ఫుల్ వీడియో అని అనుకుంటారు. సో ఇంక నెక్స్ట్ చూసినట్లయితే అప్డేట్ ఏంటంటే మీకు టెస్ట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది అంటే టెస్ట్ ఎప్పుడు ఉందంటే ఏపీ పీసెట్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఎప్పుడు ఉందంటే ట్వంటీ ఫిఫ్త్ అంటే ఈ month twenty fifth six two thousand twenty ఫోర్న అయితే మీకు టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉంది. అది ఫిజికల్ టెస్ట్ మాత్రమే, రిటర్న్ ఎగ్జామ్ ఏముండదు. అది గుర్తుపెట్టుకొని చాలా వరకు అయితే డౌట్ పడతా ఉన్నారు రిటర్న్ ఎగ్జామ్ ఏముంటుంది అని చెప్పేసి ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. రిటర్న్ ఎగ్జామ్ అయితే ఏముండదు. సో ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ యాక్టివిటీస్లో మీరు బాగా అది ఫైవ్ ఈవెంట్స్ ఉంటాయి కదా, సో వాటిలో మీరు బాగా అంటే ఒక స్కిల్ టెస్ట్తో సహా ఒక మీరు బాగా పర్ఫార్మెన్స్ చేసినట్లయితే వాటికి సంబంధించినటువంటి మీ పర్ఫార్మెన్స్ సంబంధించి స్కోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ర్యాంక్ అనేది రావడం జరుగుతుంది. ఆ ర్యాంక్ని బట్టి కూడా మీకు కాలేజీలో ఏ కాలేజ్ అనేది కూడా మీరు చూస్ చేసుకోవడానికి మరి ఆన్లైన్లో మీ ర్యాంకును బట్టి కాలేజ్ అనేది వస్తుందన్నమాట. సో అది నెక్స్ట్ వచ్చేసి టీఎస్కు సంబంధించిన ఎంపీడీ డీటెయిల్స్ అడుగుతున్నారు. అంటే TS MPD నోటిఫికేషన్ కావాలంటున్నారు. తెలంగాణకు సంబంధించిన ఎంపీడీ డీటెయిల్స్ చూసినట్లయితే మీకు లాస్ట్ డేట్ అనేది మరి ఇంకా సెవెంటీన్త్ ఈ మంత్, అంటే మీకు వితౌట్ లేట్ ఫీ అంటే లేట్ ఫీ లేకుండా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి మరి లేట్ ఫీ లేకుండా మీరు seventeenth six two thousand twenty four ఈ మంత్న సెవెంటీన్త్ వరకు మీకు అవకాశం అయితే ఉంది. సో ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఎంపీడీకి సంబంధించి తెలంగాణ స్టేట్కు సంబంధించినటువంటి ఎంపీడీ కోర్స్కి మీరు ఎంట్రన్స్కి seventeenth six two thousand twenty four వరకు టైం అయితే ఉంది. అప్లై చేసుకునే వాళ్ళంటే చేసుకోండి, అప్లై చేసుకోండి. సో ఇంకా ఒకవేళ ఇది మిస్ అవుతే మాత్రం five hundred five hundred late ఫీతో అయితే మీకు ట్వంటీ ఫిఫ్త్ ఈ మంతే సిక్స్త్ అంటే twenty five six two thousand twenty four మరి ఈ మంత్ అయితే మీకు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీతో మీకు అవకాశం ఉంది. సో అది మిస్ అయ్యింది అని అనుకుంటే మాత్రం సో టూ థౌజండ్ మరి లేట్ ఫీతో టూ థౌజండ్ లేట్ ఫీతో మీకు మళ్ళీ ఎప్పుడు అవకాశం ఉందంటే ఈ మంత్ ఎండింగ్ థర్టీత్ వరకు అంటే ముప్పై ముప్పై అంటే thirty six two thousand twenty four వరకు అయితే టూ థౌజండ్ లేట్ ఫీతో అయితే మీకు అవకాశం ఉందన్నమాట. సో ఇంక ఇది ఇది మిస్ అయితే టూ థౌజండ్తో మిస్ అయితే అవకాశం అయితే ఉండదు. సో ఇంకెవరైతే అప్లై చేసింటారో వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్ కంటే ముందు హాల్ టికెట్స్ అనేవి వస్తాయి. హాల్ టికెట్ డేట్ కూడా చూసినట్లయితే మీకు five seven two thousand twenty four hall టికెట్లు వచ్చేది తెలంగాణ ఎంపీడీకి సంబంధించి హాల్ టికెట్లు వచ్చేసి సో నెక్స్ట్ మంత్ మరి ఫిఫ్త్కి అయితే వస్తాయి హాల్ టికెట్లు. మీరు అప్పుడు కొంచెం వాచ్ చేస్తూ ఉండాలి వెబ్సైట్లో. సో మీరు మన ఛానల్లో కూడా కామెంట్ అయితే పెడుతూ ఉండండి, వాటికి సంబంధించిన అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. నెక్స్ట్ వచ్చేసి మీకు టీఎస్ పీసెట్కి సంబంధించినటువంటి మరి అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నారు. తెలంగాణ పీసెట్ ఎంట్రన్స్కి సంబంధించి చూసినట్లయితే మీకు ఇంకా ఎగ్జామ్ టెస్ట్ డేట్ మాత్రమే ఉంది. ఎటువంటి మరి ఆన్లైన్లో అప్లై చేయడానికి డేట్ అయితే అవకాశం లేదు, వితౌట్ లేట్ ఫీతో కూడా మనకు అవకాశం లేదు. సో అది కూడా మనకి ఈ రోజు అయితే నైన్త్ నేను వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో బహుశా రేపు అప్లోడ్ అవుతుంది అని అనుకున్నాను. సో మ్యాక్సిమం ఈ రోజు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ మీరు ఎగ్జామ్ టెస్ట్ అయితే రేపే ఉంది అనమాట. Tenth sixth two thousand twenty four ఉంది. అక్కడి నుంచి thirteen six two thousand twenty four వరకు అయితే ఈ ఎగ్జామ్స్ అయితే మరి ఎంట్రన్స్ ఫిజికల్ఎడ్యుకేషన్ సంబంధించి తెలంగాణ ఫిజికల్ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పీఈటీ ఎంట్రన్స్ టెస్ట్కి మరి టెన్ నుంచి థర్టీన్ వరకు ఈ మంత్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని సో ఇంకా ఎవరన్నా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోకపోతే కూడా ఆ సైట్లో చూడండి. వీటికి సంబంధించినటువంటి సైట్ మరి లింక్స్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి మరి ట్రై చేస్తాను. ట్రై కాదు, కంపల్సరీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా అయితే వెళ్ళి సో మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫర్దర్గా మీకు ఇచ్చినటువంటి నేను ఫుల్ డీటెయిల్స్, సో ఎంట్రన్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కామెంట్ రూపంలో పెడుతుండండి. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అనేటివి మ్యాక్సిమం మీకు రోజు ఒకటి ట్రై చేయడానికి ట్రై చేస్తాను. అట్లీస్ట్ వీక్లీలో వన్ అన్న లేదంటే టూ అన్న త్రీ అన్న, అంటే టైంని బట్టి నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. మీరు చేయాల్సింది ఒకటే. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపించిందంటే కంపల్సరీ లైక్ అనేది చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనలాంటి మరి ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఇంకా వ్యూవర్స్కి అంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ ఎవరైతే సబ్ వాచ్ చేస్తున్నారో సో వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది. సో నేను ఈ విషయము మరి నేను ముందే చెప్పలేదు, ఎందుకంటే మనకు ఇది దీనికంటే మనకు టాపిక్ కాంటెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అందరికీ చేరాలనేది. సో మిమ్మల్ని విసిగించకుండా నేను చివరిలో అడుగుతా ఉన్నాను. సో ఎందుకు అంటే దీనివల్ల నాకు వచ్చేది అయితే ఏం లేదు, మనలాంటి ఫిజికల్ఎడ్యుకేషన్ ఇంకా తెలియని వాళ్ళకు తెలుస్తుంది. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయాలి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. ఆ ఒక్కదానికోసమే లైక్ అడుగుతున్నాను. లైక్ అయితే కంపల్సరీ చేస్తుండండి. సో సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. ఒకవేళ లైక్ రూపంలో అందరికీ చేరలేకపోయినా షేర్ చేస్తే అది మనకు తెలిసినటువంటి కొంతమందికైనా రీచ్ అవుతూ ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. So thanks for watching. జై జవాన్, జై కిసాన్.